ఏకాదశి రోజు ఉపవాసం ఉండి, అంటే నువ్వు ఉపవాస విరమణ తర్వాత మూడు దోశలు జ్ఞానవాపిని నీళ్లు తాగినట్లయితే మన హృదయమందు మూడు శివలింగములు ఏర్పడతాయి. కాశీఖండం అని చెప్పుకున్న సోమవారము కానీ ఈ జ్ఞానవాపి జలముతో స్నానము చేసి, సోమవారం ప్రతి సోమవారం సోమవారము జ్ఞానవాపి జలంతో స్నానము చేసి దేవ పితృ తర్పణములు యథేచ్ఛగా మనం చేసినట్లయితే, విశ్వేశ్వరుని పూజించినట్లయితే మనము శివలోక ప్రాప్తి కలుగుతుంది. అంటే మనం ప్రతి సోమవారము ఆ యొక్క మీరందరూ వెళ్తారు, ఇప్పటి వరకు మనకి తెలియదు కాబట్టి మీ అందరూ వెళ్ళి ఈసారి ఏం చేస్తారంటే ముందు జ్ఞానవాపిలో ఉన్నటువంటి నీళ్లు ఒక చిన్న ఉద్ధరిని తీసుకెళ్ళండి, అందులో పోయించుకోండి. మీరు మళ్ళా విశ్వనాథుడి దగ్గరకు వచ్చి ఆ నీళ్ళతో విశ్వనాథుడికి అభిషేకం చేయండి. అక్కడ ఒక పూజారికి ఎంత మీ శక్తి కలిగి ఒక పదో ఐదో దానం చేయండి. అంటే ఇక్కడ సోమవారము జ్ఞానవాపి జలముతో స్నానం చేసి, అంటే ఇప్పుడు అక్కడ స్నానం చేయలేం కాబట్టి కొన్ని నీళ్ళు ప్రోక్షణ చేసుకోండి. ఆ స్నాన ఫలితం స్నాన కరిష్యామి అనుకోండి. దేవ పితృకార్యాలు రెండు నీళ్లు అలాగే పితృకార్యాలకు చేయండి. మిగతా నీళ్లు తీసుకొచ్చి ఈశ్వరికి అభిషేకం చేసి మీరు అక్కడ ఏదైనా దానం చేస్తే మనము శివలోకానికి వెళ్తాము. అంటే కైలాసం వెళ్ళిపోతాము, ఈశ్వరు తర్వాత అయితే మనం లోపలేసుకుంటాడు. ఈ జ్ఞానవాపి వద్ద ఒక పర్యాయము అంటే ఒక పర్యాయము కానీ మన సంధ్యావందనం చేసినట్లయితే, సంధ్యావందనం చేస్తారు కదా, ఈ యొక్క వేళ అక్కడ కానీ ఒక పర్యాయమే, మళ్ళీ ఎక్కువగా అడగలేదు, ఒక పర్యాయం సంధ్యావందనం చేస్తే జీవిత కాలమంతూ ఒకవేళ సంధ్యావందనం సమయముకు చేయకపోయినా అందులో లోపములు ఏమన్నా ఏర్పడి ఉన్నా ఆ దోషములన్నీ పోతాయి. చూడండి, మన కాశీ ఎందుకు మోక్షం? ఎందుకంటే కాశీలో అణువణువున ఈశ్వరుడు ఇలాంటి రహస్యాలను నిమిడీకృతం చేసేస్తున్నాడు. మనం తెలుసో తెలియక పనిచేస్తున్నాం అక్కడ, కాబట్టి మోక్షం వచ్చేస్తుంది. ఇది కాశీ. అంటే ఈ జ్ఞానవాపి శివతీర్థము, జ్ఞానతీర్థము, తారక తీర్థము, మోక్ష తీర్థము. ఈ జ్ఞానవాపి దర్శన స్నాన ఫలితము మనం ఒకవేళ స్నానం చేసి దర్శన చేస్తే మనకి చతుర్విధ పురుషార్థాలను జయించిన ఫలితం వస్తుందంట. మీకు చెప్పాను నేను, చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మము అంటే మనం ప్రతిరోజు ధర్మంగా ఉన్నామో లేదో ఈ కలియుగం అయితే చాలా కష్టం. ఎంత ఉన్నామనుకున్నా ఏదో ఒక దోషం అంటుతుంది, అర్థమవుతుందా? అలాగే ధర్మం, అర్థం, మనం సంపాదించే ప్రతి పైసాలో ధర్మం ఉందో అధర్మం ఉందో మనకి తెలియదు. ధర్మ, అర్థం. కామము, కామం అంటే ఏమిటంటే మనము కోరుకునే కోరికలు. మనం మంచి కోరిక కోరుతున్నామా, చెడ్డ కోరిక కోరుతున్నామా, అది ఎంతవరకు సమంజసమో ఎంతవరకు కాదో మనకి తెలియదు. ధర్మ, అర్థ, కామం ఈ మూడింటిలో దోషం ఉందనుకోండి మోక్షము రాదు.
కానీ ఇది చూడండి ఎంత ఇది ఇప్పటి వరకు మన ధర్మ అర్థ కామాలు పక్కన వెళ్ళి ఒక్కవేళ వెళ్ళి ఆ జ్ఞానవాపి దర్శనము స్పర్శ వలన మనకి చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయి. చూడండి ఈశ్వరుడికి ఎంత ప్రేమ మన మీద, ఎంత అయితే అయ్యో బిడ్డలు వీళ్ళు ఎన్నో కోట్ల జన్మలు ఎత్తి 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 చచ్చి ఎత్తి పుట్టి చచ్చి పుట్టి చచ్చి అలసిపోయారు బిడ్డలు. ఇక్కడ రాగానే ఎప్పుడో కూడా వారికి తెలుసో తెలియకో అందరూ ఇప్పటి వరకు మీకు అందరికీ తెలియదు, నాకైతే తెలియదు. ఇప్పటి వరకు మనందరికీ తెలియకుండానే ఆ జ్ఞానవాపి దగ్గరికి వెళ్ళి ఉంటాము, రెండు నీళ్లు తాగుంటాము, అలా తాగి ఉంటాము. కాబట్టి ఈ రోజు మనకి కాశీలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మోక్షం. చూడండి ఈశ్వరుడు మనకి తెలియకుండానే మోక్షం ఇవ్వడానికి, అయ్యో మళ్ళా రేపు ఎవరన్నా అడుగుతారేమో నన్ను, వారికి చంద్రశేఖర్కి మోక్షం ఇచ్చాం మీకు ఏమి లెక్క అని ఎవరన్నా అడుగుతారేమో అని అప్పుడు చెప్పడానికి ఇదిగో వీడు వంద సార్లు వచ్చి నీళ్ళు తాగేశాడు. ఇక్కడ ఈ యొక్క జ్ఞానవాపిని చూశాడు, వీడు తాగాడు, వాడికి తెలియదు పాప జ్ఞానం వస్తుందని, కానీ వీడికి ఇచ్చేయాలి ఇప్పుడు నేను ఖాతా. ఇదే కదా మనం చూసుకున్నాము, కుబేరుడు యొక్క కథ చెప్పుకున్నాము, శివశర్మ కథ చెప్పుకున్నాం. ఇవన్నీ ఇలాగే శివ ధర్మాలు వేరు అదే కదా. వాహికుడు అనేటువంటి ఒక బ్రహ్మ రాక్షసుడు లాంటి వాడు బ్రాహ్మణ కులంలో పుట్టి వాడు చేయనటువంటి అకృత్యాలు, అలాంటి వాడు చనిపోతే యమలోకముల చిత్రగుప్తుడు యమధర్మలు వీరికి శిక్షలు కొత్త కనిపెట్టాలి మనము అనుకుంటున్న సందర్భంలో శివదూతలు అక్కడికి వెళ్ళారు, వీడిని తీసుకెళ్లి మేము రాజుగా పుట్టించాలి ఇప్పుడు అని. అదేమిటి నీ రాజుగా అంటే వాడు అలా చనిపోయాడు, వాడు మాంసం కుళ్ళిన మాంసము గద్దలు పట్టుకొచ్చి కాశీ గంగలో వేసాయి. కాశీ గంగలో వేసాయి కాబట్టి వాడికి మోక్షం వచ్చేసింది. అందుకే రాజుగా పుడతాడు, మళ్ళా మోక్షం వచ్చేస్తుంది. అంటే రాజుగా పుట్టిన వాళ్ళు అన్ని భోగాలు అనుభవిస్తారు కదా. మనకి సామెత ఒకటి ఉంది, భోగి కాని వాడు మోక్ష కాదు అని. ఎందుకంటే కోరికలు మిగిలిపోతాయి. ఇందాక మనం చెప్పుకున్నాం ధర్మ అర్థ కామ, అయ్యో నేను మంచి బట్టలు వేసుకోలేదు, మంచి తిండి తినలేదు, మంచి నగలు వేసుకోలేదు, మంచి ఇంటిలో లేను అని కోరికలు చాలా మందికి ఉంటాయి. ఇవన్నీ భోగాలు, అవన్నీ తీరితే కానీ మోక్షం రాదు. అర్థమవుతుందా? ఇది అనమాట. అంటే జ్ఞానవాపి నామస్పర్శచే, ఇప్పుడు నేను ఎన్నోసార్లు చెప్తున్నాను జ్ఞానవాపి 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 నామస్పర్శచే సమస్త పాపాలు పోతాయట. అంటే మనం ఆ రోజు అంటుంటే అక్కడికి వెళ్ళారు అందరూ అంటుంటే ఆ విధంగా జ్ఞానవాపిలో నీళ్ళు తాగుదామని. అలా వాడు ఎప్పుడు ఒక్కసారి అన్నా చాలు, ఈశ్వరుడు చెప్పలేము, ఒక్కసారి అన్నా ఆవిడ ఒక్కసారి అన్నాడు, కోటి సార్లు అన్న ఫలితాన్ని నేను లెక్క వేసుకుంటాను.